దావీదు ఏం చెప్తున్నాడు తెలుసా? కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము అంటున్నాడు. అంటే ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని, అంటే గద్దింపొద్దు అంటున్నాడా, శిక్షింపొద్దు అంటున్నాడా? అంటున్నాడా? గద్దించొద్దు, శిక్షించొద్దు అంటున్నాడు? అనట్లేదు. నన్ను గద్దించొద్దు, నన్ను శిక్షించొద్దు అనట్లేదు బిడ్డ. ఎందుకంటే నేను పాపం చేశాను, నన్ను గద్దించడానికి అర్హుణ్ణి, నేను శిక్షించడానికి అర్హుణ్ణి. గద్దించొద్దు అంటలేదు. ఎలా వద్దు అంటున్నాడు? నీ కోపంతో నన్ను గద్దించొద్దు, నీ ఉగ్రతతో నన్ను శిక్షించొద్దు. శిక్షించు, శిక్షించు, నీ ఉగ్రతతో శిక్షించుకో. గద్దించు, గద్దించు, నీ కోపంతో గద్దించుకో. అర్థమవడం కోసం కథ చెప్తున్నాను. ఆ కుర్రగాడు చాలా అల్లరి చేస్తాడు. సో అందుకని తండ్రి వచ్చి ఏం చేస్తాడంటే, అల్లరి చేసే పిల్లల్ని కొడతారా కొట్టరా? కొడతారు. అవును బిడ్డలారా, కొడతారు. ఆ రోజు బీభత్సమైన అల్లరి చేసేసాడు. ఇంకా అల్లరి అంటే అలాంటి ఇలాంటి అల్లరి కాదు, బీభత్సమైన అల్లరి. తండ్రి వచ్చి కొడతారు కదా, భయపడుతున్నాడు. ఇదివరకు చేసిన అల్లరి కంటే ఈ రోజు చేసిన అల్లరి ఇంకా దారుణంగా ఉంది. డాడీ వస్తే నన్ను చంపేస్తాడంటే వాళ్ళ పెద్దన్నయ్య ఒక సలహా ఇచ్చాడు, నువ్వు పడుకుని పోరా, పడుకుని నిద్రపో, ఇప్పుడు డాడీ వస్తాడు చూస్తాడు అంటే తనకి కోపం వస్తుంది, తెల్లవారుతుంది, అప్పుడు కోపం తగ్గిపోతుంది. ఏంటి, తెల్లవారేటప్పటికి కోపం తగ్గిపోతుంది. అంత తీవ్రత ఉండదు, కోపం ఉంటుంది. వచ్చినప్పుడు చూసిన వెంటనే చూస్తే తీవ్రత వేరు. ఆ తీవ్రత రాత్రి అయిపోయి రాత్రి అంతా గడిచిపోయి ఉదయం అయ్యేటప్పటికే తీవ్రత తగ్గిపోద్ది. యారా ఎందుకు అలా చేసావు, ఈ స్థాయిలోకి వస్తుంది అనమాట. కోపం మాత్రం పోదు, కోపం ఉంటుంది, ఎందుకంటే మరి చేసిన అల్లరి అటువంటిది కదా. కానీ తీవ్రత మాత్రం తగ్గుతుంది. అర్థమైంది పెట్టారా? ఇప్పుడు దావీదు అలా ప్రాధేయపడుతున్నాడు, నన్ను శిక్షించు ప్రభువా, నేను చేసిన పాపానికి శిక్షించు, నేను చేసిన అపరాధానికి, నేను బత్షెబ చేసిన ఊరియాని చంపించాను, పాపం కొరకు నన్ను శిక్షించు. అయితే నీ కోపంతో శిక్షించొద్దు, నీ ఉగ్రతతో నన్ను గద్దించొద్దు నాన్న, నీ కోపంతో నన్ను గద్దించొద్దు, నీ ఉగ్రతతో నన్ను శిక్షించొద్దు. ఆ ఉగ్రత తీసి శిక్షించు, ఆ కోపం తగ్గి నన్ను శిక్షించు, గద్దించు, నేను గద్దింపబడతాను, నేను శిక్షించబడతాను. దావీదు ప్రాధేయపడుతున్నాడు బిడ్డ. ఎందుకు? ఒకే ఒక్క పాపం గురించి. ఆ పాపము ఎంత తాండవాడుతుందో దావీదు తెలుసుకున్నాడు. ఆ పాపాన్ని బట్టే తన కుమారుడైన అబ్షాలోము తరుముచున్నాడు. దాని ప్రతిఫలమే అది. అంటే ఆ పాపాన్ని ఎరిగి తరుముతున్నాడని కాదు, దేవుడు అప్పగించాడు. ఆ ఎముకలు అదిరిపోతూ, ప్రాణం అదిరిపోతూ తల్లడిల్లిపోవడానికి కారణం ఏంటంటే అప్పగించాడు దేవుడు. శిక్ష అనుభవించాలి బిడ్డ. కాబట్టే దయచేసి పాపం జోలికి పోవద్దు. నీకు తెలుసు పాపం ఏంటనేది. దేవుని మాట అతిక్రమించడమే పాపం. దేవుడు వద్దు అన్న పని చేస్తేనే పాపం బిడ్డ. కాబట్టి నువ్వు పాపం జోలికి వెళితే ఎంత తీవ్రతగా ఉంటుందో దావీదు చెప్తున్నాడు బిడ్డ. వద్దమ్మా అని పశ్చాత్తాప.